ముస్లిం మైనారిటీ, క్షత్రియ, వెలమ అన్ని కూడా ఎన్నో డిమాండ్లు ఉన్నాయి. ప్రతి మండలానికి ఒక ఓసీ హాస్టల్ ఏర్పాటు చేయాలని చెప్పి అనే ఆరు ప్రత్యేకమైనటువంటి డిమాండ్లతో ఈ మహాసభ ఏర్పాటు చేసినాం. ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత,
ఉన్నాను ఉన్నాను.
ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. విజయవంతం చేయండి ఓసీ మహాసభను, విజయవంతం చేద్దాం ఓసీల మహాసభను. జై ఓసీ.
గట్టిగా లేనట్టున్నారు మీరు సౌండ్.
నా పేరు బుర్రా జయవర్ధన్ రెడ్డి, ఓసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ అనంతపురం వేదికగా ఓసీ విద్యార్థి యువ గర్జన మహాసభ ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా ఈ మహాసభ ఉద్దేశం, అగ్రవర్ణాల్లో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ, విద్యార్థినులు కానీ అనేక విధాలుగా బాధపడుతూ ఉన్నారు. ప్రభుత్వాల నుంచి ఏమాత్రం సంక్షేమ ఫలాలు అందక రిజర్వేషన్ల వ్యవస్థ వలన డెబ్బై ఐదు సంవత్సరాలుగా విద్యా ఉద్యోగ విద్యా ఉద్యోగ అవకాశాలు చాలా కోల్పోవడం జరిగింది. అందుకే మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఓసీ ప్రజాప్రతినిధులకు చెప్తా ఉన్నాం, ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం, రాష్ట్రంలోని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర శాసనసభలో, పార్లమెంటులో అత్యధిక శాతం ఓసీ జనాభా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నా కూడా మీరు ప్ర ఆ ప్రజాప్రతినిధులు ఆ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మీరు ఎందుకు మాట్లాడడం లేదు ఓసీల సమస్యల గురించి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. అందుకే అప్లికేషన్ స్థాయి నుంచి ఉద్యోగం వరకు కూడా ఈరోజు ఓసీలు వెనకబడిపోతూ ఉన్నారు. అప్లికేషన్ స్థాయి నుంచి ఉద్యోగం వచ్చే వరకు కూడా ఈరోజు రిజర్వేషన్లు అనుభవిస్తూ ఉన్నాం చెప్పి మేము చెప్తా ఉన్నాం. అందుకే మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాలను, రాజకీయ పార్టీలను ఖచ్చితంగా కూడా ఓసీల సమస్యలు, ఓసీల హక్కుల కోసం ప్రతి ఓసీ బిడ్డ, ప్రతి ఓసీ విద్యార్థి, ప్రతి ఓసీ యువకుడు కూడా ఈ మహాసభకు హాజరై మన సత్తా ఏందో ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు కూడా చూపెడదామని చెప్పి కూడా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ముప్పై ఒకటో తేదీ అనంతపురం లలితకళా పరిషత్తులో జరిగే ఈ మహాసభ వేదికకు పెద్ద ఎత్తున మీరంతా వచ్చి కదలి రండి అని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం.
నా పేరు మంజునాథ్ చౌదరి, రాష్ట్ర ఓసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడిని. గత ముప్పై సంవత్సరాల నుండి మా ఓసీ సంక్షేమ సంఘం అనేక పోరాటాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వంలో చలనం వచ్చి ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఓసీ కార్పొరేషన్ కూడా సెంట్రల్ సెంట్రల్లో కూడా మనకు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. రాష్ట్ర స్థాయిలో ముఖ్యంగా ఓసీ నాయకులు ఓసీల గురించి సరిగా స్పందించడం లేదు. ముఖ్యంగా ఈ మీడియా ద్వారా వాళ్ళని కోరుకుంటున్నాము. ఓసీలకు సమస్యలపై ఎక్కువగా మీరు కూడా పోరాడాలని కోరుకుంటున్నాము. ఇంతకు ముందు కూడా గత ఇరవై సంవత్సరాల క్రితం కూడా మేము మాయావతిని ప్రధానమంత్రి చేయాలని కోరుకున్నాము. ఎందుకంటే ఆవిడన్నా కనీసం ఓసీలలో అగ్రవర్ణ పేదలలో ఎంతోమంది రైతులు, విద్యార్థులు చాలామంది బాధపడేది ఆవిడకన్నా తెలిస్తే కనీసం మాకు ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని చెప్పేసి చాలాసార్లు మేము అడగడం కూడా జరిగింది. ఇప్పుడు మండల స్థాయిలో కూడా ఓసీ విద్యార్థులకు కనీసం హాస్టల్స్ లేవు. ఆ హాస్టల్ని కేటాయించాలి మెయిన్. ఎందుకంటే చదువు ఉంటే దేశం బాగుపడుతుంది. ఆ చదువునికి ఇది ఎగ్గుకొని రావడానికి ఓసీ విద్యార్థులకు హాస్టల్స్ లేవు, హాస్టల్స్ ఏర్పాటు చేయాలి. ఇలా ఇలా అనేక డిమాండ్లతో మేము ముప్పై ముప్పై ఒకటవ తారీఖున సభను ఏర్పాటు చేస్తున్నాము. ఓసీలందరూ పాల్గొని వాళ్ళ వాణి వినిపించాలని కోరుతున్నాం. Thank you.
నా సహోదరులకి, ఓసీ సంక్షేమ విద్యార్థి విద్యార్థినులకి, అలాగే నాయకులకి నా నమస్కారం అండి. ఈరోజు మేము ఇక్కడికి రావడానికి, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంటంటే, స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతున్నా కూడా ఈ ఓసీ విద్యార్థి లైక్ ఓసీ నుంచి పుట్టిన మేము, ఓసీ బిడ్డలమైన మేము ప్రభుత్వాల నుంచి ఎదుర్కొంటున్న సమస్యలు, అలాగే ఉద్యోగాలు లేక ఇక్కడ నుంచి ఎక్కడ బ్రతకలేక ఈ ఓ ఈ ఓసీ ఓసీకి సంబంధించిన రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ ప్రక్రియలో నష్టపోతున్నది ఎక్కువ ఓసీ ఓసీ విద్యార్థులు, అలాగే ఓసీ బిడ్డలు. సో ఈ నెల ముప్పై ఒకటి శుక్రవారం మేము పెద్ద ఎత్తున ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓసీకి సం ఓసీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. మీకు జరుగుతున్న సమస్యలు, అలాగే మనకు ఈ రిజర్వేషన్ వల్ల వచ్చే ఇబ్బందుల గురించి మనం గట్టిగా మాట్లాడి ప్రభుత్వానికి మన విన్నపం తెలియజేసి, మనమంతా ఓసీ బిడ్డలుగా పుట్టినందుకు మనం ఇబ్బందులు పడుతున్న సమస్యలకు, మనం ఎదుర్కొంటున్న సమస్యలకు మనమందరం గట్టిగా గవర్నమెంట్ ప్రభుత్వానికి మనము మనం మద్దతు మనము మన వినతి పత్రం అందజేసి మన సమస్యలు చెప్పుకుందాం. సో అందరూ ఆహ్వానితులే. ముస్ ముస్లిం సోదరులు, అలాగే మన బలిజ సమా సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, అందరూ ఓసీ సంబంధించిన ప్రతి ఒక్కరూ వచ్చి వారి వారి సమస్యలు తెలియజేసి మన ఈ మీటింగ్ని విజయవంతం చేయవలసిందిగా మన మా అసోసియేషన్ లైక్ ఓసీ విద్యార్థి సంఘం నుంచి బుర్రా జయవర్ధన్ రెడ్డి అన్న గారి తరఫున అందరినీ కోరుకోవడం జరిగింది. Thank you.